Welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు అండి మీ ముందుకు మా ఇద్దరు మనమలతో వచ్చానండి డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ తెంపడానికి. ఈరోజు వాళ్ళకి పండగ పిల్లలకి. ఇదిగో నేను తెంపుతాను, నేను తెంపుతాను. ఇద్దరు పిల్లలు వచ్చారండి, ఇద్దరు మనమలు. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్. ఓకే, ఇదిగోనండి ఫ్రూట్స్ తెంపుదాము. ఇలా పట్టుకో. ఇదిగో ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6 7 8 9, మొత్తం 9 వచ్చినాయండి. 9 వచ్చాయండి ఈసారి. 1 ఇయర్ ప్లాంట్ అండి.
మీరే నువ్వే తీయాలి.
1 ఇయర్ ప్లాంట్కి ఎంత బాగా వచ్చాయి. గట్టి పట్టుకున్నానా? గట్టి పట్టుకో. 1 ఇయర్ ప్లాంటేనండి ఇది. పట్టుకున్నా చక్కగా. పిల్లలు అవుతే ఎంత హ్యాపీగా ఫీల్. మొత్తం మీద ఆర్గానిక్ డ్రాగన్ ఫ్రూట్స్ అండి.
బాగున్నాయి నాని నాకు.
అవునా, నీకు కావాలా?
కావాలి.
ఓకే, ఇదిగోనండి, గట్టి పట్టుకున్నానా? జాగ్రత్త.
ఇంకా నువ్వే తెంపాలి.
అవునా, ఇంకా దింపాలా?
ఆ రెండు ఉన్నాయి.
రెండు ఎక్కడున్నాయి?
మీదొకటి కింద ఒకటి. ఇంకా లేవు.
సరే సరే. ఇదిగో ఫ్రెండ్, పిల్లల సంతోషం ఆగలేకపోతున్నారు.
ఓయ్ నాని, కింద పడుతుంది.
అవును,
ఇక్కడ పట్టాలి, అలా పడతా.
ఎంత బాగున్నాయండి. ఇలా పట్టుకున్నానా? ఇలా పట్టుకో.
నేను పట్టుకుంటా.
ఇంకా పైన ఉన్నాయి కదా రెండు. దైలరా దా.
పడ్డాను. నేను తీయాలి, నేను.
డ్రాగన్ ఫ్రూట్స్ రావడంతో ఇదిగో చాలా హ్యాపీగా ఉందండి. ఆర్గానిక్ డ్రాగన్ అండి. ఎంత బాగున్నాయి చూడండి, కలర్ చూడండి ఎంత బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నాని, నాని, నాని.
Thank you friends.